ద్వారా రిక్రూట్మెంట్ ఏమైనా అడిగినాడు. సార్, నేను ఎవరి ద్వారా ఏదో ఒక ఎన్నో మార్గమో ఇన్నో మార్గమో పోయి సెలెక్ట్ కాలేదు. నాకు ఎంప్లాయ్మెంట్ ఎక్స్చేంజ్ నుంచి ఇంటర్వ్యూ వచ్చింది. ఆ ఇంటర్వ్యూకి అటెండ్ అయితే ఈ శ్రీరాములు సారు మాకు అప్పుడు సబ్ డివిజన్లో క్లర్క్ గుమాస్తా అంటుంది, ఇప్పుడు జూనియర్ అసిస్టెంట్ అప్పుడు లేదు కాబట్టి అది ఆ విధంగా అపాయింట్మెంట్ ఇస్తే నేను ఉద్యోగము వచ్చింది కదా అని నేను సంతోషపడి జాయిన్ అయిపోయినా. 18వ తారీఖు నాకు ఈ సాయంత్రం 3 గంటలకు ఫోను అదే మంచిని పంపించినారు. అక్బర్ అని అటెండర్ ఉండే పత్తికొండ, ఆయన ద్వారా పంపినారు. కోటయ్య ఎక్కడున్నాడో పిలుచుకొని వచ్చి ఈరోజే జాయిన్ అవుతాడా లేదంటే ఊరికి పోయి వచ్చి జాయిన్ అవుతాడా, మేమైతే ఆర్డర్ తయారు చేసి పెట్టినామని చెప్పి చెప్పారు. చెప్తే కోటయ్య నువ్వు జాయిన్ అవుతావా ఊరికి పోతావా అన్న. నేను ఉద్యోగ ధర్మం, మనకు ఉద్యోగము పురసలక్షణం అని పెద్దలు అంటుంటారు కదా సార్. ఆ విధంగా ఉద్యోగ ధర్మం నేను ఈరోజు జాయిన్ అయిపోతానులే సార్, ఇంకా నేను మళ్ళీ ఊరికి పోయేస్తే ఒక రోజు 2 రోజులు లేట్ అవుతుంది, ఒకవేళ ఏమైనా సర్వీస్లో మనకి ఏమైనా ఇది అవుతుందేమో అని ఆ రోజే జాయిన్ అయ్యాను. అప్పుడు మాకు డిఈ పార్థసారథి బ్రాహ్మణు ఆయన ఉండేవాడు ఆ సబ్డివిజన్కి, ఎస్ఐ సబ్డివిజన్. కోటయ్య గారు మీరు జాయినింగ్ రిపోర్ట్ ఇచ్చినారా అని పొద్దున వచ్చి అడిగాడు. అవును సార్ ఇచ్చినాను, జాయిన్ అయినాను, శ్రీరామ్ సార్ దగ్గర ఉంది అని. తర్వాత ఆయన ఏమన్నాడంటే, నువ్వు కోట్ల విజయభాస్కర్ రెడ్డికి ఎట్లా అని అడిగాడు. అంటే నేను కోట్ల విజయభాస్కర్ రెడ్డి నా ఊరు, ఆయనకు నేను ఏదో నా మీద ప్రేమ కొద్దో ఎట్లనో ఆయన నాకు గౌరవిస్తూ మర్యాదగా పలకరిస్తూ తిరుగులాడుతూ ఉన్నాను సార్, ఇది ఇట్లా జరిగింది అని చెప్పి. మాకు అప్పుడు నజీరామ్ అనేది ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్, ఆయనకు ఫోన్ కొట్టినారు. అయ్యా నా ఊరు నా గ్రామము కోటయ్య మాకు ఇంటోడు, మీరు సెలెక్ట్ చేసుకుని ఆర్డర్ ఇష్యూ చేయండి అని. నజీరామ సారు పాపం జీప్ వేసుకొని సబ్ డివిజన్ కాడికి వచ్చినాడు. వచ్చి ఏ కోటయ్యకు ఆర్డర్ ఇష్యూ చేసి జాయిన్ చేసుకోండి అని చెప్పి వచ్చినాడు. వస్తే సరే అని సారు నమస్కారం సార్ అన్నారు. నజీర్.